ఈనాడు సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు గారు ఇక లేరన్న వార్త కోట్లాది తెలుగు ప్రజల్లో విషాదాన్ని నింపింది. దశాబ్దాలుగా తెలుగు భాష, సంస్కృతులకు సమున్నత గౌరవాన్ని సంపాదించి పెట్టిన అక్షర యోధుడు అస్తమించాడన్న వార్త వాటి ఉషోదయాన్ని విషాదకరంగా మార్చింది. నిత్యం ఉషోదయంతో నిజాలను ఆవిష్కరిస్తూ ఇంటింటికి ఈనాడు పత్రిక ద్వారా అడుగుపెట్టే ఆయన స్ఫూర్తి మహోన్నతమైంది. అక్షరానికి విలువల నడకలు నేర్పి వ్యాపారంలో నిబద్ధత, క్రమశిక్షణలకు ప్రాధాన్యతనిచ్చి అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ కొత్త బాటలు సృష్టించారు రామోజీరావు గారు. ఓ సాధారణ ఉద్యోగిగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన తన కష్టపడే తత్వంతో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ముఖ్యంగా ఈనాడు పత్రిక తెలుగునాట సృష్టించిన సంచలనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పేరు మొదలుకుని విధానాల వరకు తెలుగు పత్రికా రంగానికి నూతన ఒరవడిని పరిచయం చేసింది. సాయంత్రానికి కూడా వార్తాపత్రిక రాని గ్రామాలకు ఉదయాన్నే పత్రికను అందించడంతో పాటు వార్తలంటే పట్టణ ప్రాంతాలవే కాదు, గ్రామీణ ప్రజల స్థితిగతులు కూడా అనే నినాదంతో సంచలనం సృష్టించారు. ఆయన ప్రతి ఆలోచన ప్రత్యేకమైంది. సాధారణమైన విషయాలను కూడా అసాధారణంగా ఎలా చేయాలన్న వారి ఆలోచన అనేక రంగాల్లో మరింత నాణ్యతను పెంచింది. స్వర్గీయ ఎన్టీఆర్ని పదవీచ్యుతిని చేసినప్పుడు జరిగిన ప్రజా ఉద్యమం, సారా ఉద్యమం, సమాచార హక్కు చట్టం వంటివి ప్రజల్లోకి తీసుకువెళ్ళటంలో ఈనాడు ద్వారా ఆయన చేసిన కృషి మరువలేనిది. ఈనాడు జర్నలిజం స్కూల్ స్థాపన ద్వారా ఎంతో మంది మేటి పాత్రికేయులను తెలుగు నేలకు అందించారు. జర్నలిజం అక్షరాలు దిద్దించి పత్రికల నాణ్యతను పెంచే యజ్ఞానికి నాంది వాక్యం పలికారు. వార్తలను ప్రజలకు చేరువ చేయడమే కాదు, సంపాదకీయాల్లో తెలుగు భాష నడకను కొత్తదారి పట్టించి సరైన బాటలు వేశారు. భావితరాలకు తెలుగు వైభవాన్ని సగర్వంగా చాటి చెప్పారు. వారు భౌతికంగా లేకపోయినా వ్యాపార రంగాల్లో వారు పాటించిన నాణ్యతా విలువలు, పత్రికా రంగంలో వారు చేసిన కొత్త బాటలు స్ఫూర్తిని పంచుతూనే ఉంటాయి. రామోజీరావు గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ అలుపెరుగని అక్షర యోధుడికి ఎంజీ గ్రూప్ స్మృతి నివాళులు అందిస్తుంది.